రైతు సోదరులకి నమస్కారం. Welcome to DBS farmer channel. ఈరోజు పుచ్చ పంటలో మనకి పోషకధాతు లోపాల వలన ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి, దాన్ని మనం ఏ విధంగా నివారించుకోవాలి అనే అంశం గురించి తెలుసుకుందాం. అయితే నత్రజని ధాతు లోపస్థాయిలో ఉన్నప్పుడు మనకి ఆకులపై కానివ్వండి, కాయలపై మన పుచ్చ పంటలో ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే, ముందు నత్రజని లోపస్థాయిలో ఉన్నప్పుడు మనకి ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే, లేత ఆకులు చిన్నవిగా ఉంటాయి, లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఈ లోప లక్షణాలను ముందుగా ముదురు ఆకులపైన ఎక్కువగా కనిపిస్తాయి. నత్రజని లోపస్థాయిలో ఉన్నప్పుడు కాండం అనేది మందంగా తయారై పెళుసుగా ఉంటుంది. అదేవిధంగా పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. ఏర్పడిన కాయలు అనేవి చిన్నగా ఉంటాయి. అదేవిధంగా కాయలు అనేవి కరెక్ట్ ఆకారం, ఒక మంచి ఆకారాన్ని కోల్పోయి ఉంటాయి. ఈ విధంగా నత్రజని లోపస్థాయిలో ఉన్నప్పుడు ఆకులపై మచ్చలు రావడం కానివ్వండి, లేత ఆకుపచ్చ రంగులో ఉండడం కానివ్వండి, కాండం అనేది పెలుసుగా తయారవడం, మందంగా తయారవడం కానివ్వండి, అదేవిధంగా పూత రాలిపోవడం, ఒకవేళ పూత వచ్చినా కాయలు ఏర్పడినా ఆ కాయలు కూడా చిన్నవిగా ఏర్పడడం, కాయలు కరెక్ట్ ఆకారం లేకపోవడం అనే అటువంటి లక్షణాలను మనం గమనించవచ్చు. దీనిని మనం ఏ విధంగా నివారించుకోవాలి? మరి నత్రజని లోప నివారణకి ఎటువంటిది ఎరువులని మనం స్ప్రే చేయాలి అంటే, ఐరిస్ కంపెనీ వాళ్ళ మ్యాక్రోఫర్ట్ 20-20-20ని మనం 5 గ్రాములు 1 లీటర్ నీటికి చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. లేదా భూమికి లేదా డ్రిప్ ద్వారా అందించాలి అనుకుంటే యాంటెక్స్ 20-20-20 దీనిని 5 కేజీలు ఒక ఎకరానికి చొప్పున భూమి ద్వారా భూమిపై చల్లుకోవడం కానివ్వండి, లేదా డ్రిప్ ద్వారా అందించినట్లయితే మనకి పుచ్చ పంటలో ఈ నత్రజని లోప లక్షణాలు రాకుండా సవరించుకోవచ్చు. అదేవిధంగా మన భూమిలో భాస్వర లోప స్థాయిలో ఉన్నప్పుడు మనకి పుచ్చ పంటలో ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే, లోప లక్షణాలు అనేవి ఆకులు అనేవి ముద్ర ఆకుపచ్చ రంగులో చిన్నవిగా ఉంటాయి. ఆకు కింది భాగపు ఈనెలు అనేవి ఊదా రంగుకు మారి ఉంటాయి. లోపస్థాయి అనేది ఎక్కువగా పెరిగిపోతున్నప్పుడు ఆకుల పైన బ్రౌన్ అంటే ఎండినట్లు మచ్చలు అనేవి ఏర్పడతాయి. అలా ఆకంతా కూడా ఎండిపోయి ఆకు రాలిపోవడం జరుగుతుంది. పూత దశలో భాస్వరం లోపస్థాయిలో ఉన్నప్పుడు పూత రాలిపోవడం జరుగుతుంది. ఆ కాయలు కూడా చిన్నవిగా ఉండి కాయలు మంచి ఆకారం లేక ఆ కాయలన్నీ కూడా ఆకుపచ్చ రంగు నుంచి కాసియా రంగుకి మారడం జరుగుతుంది. అంటే బ్రౌన్ స్టింట్ కలర్కి మారడం జరుగుతుంది. కాయలు అనేవి కరెక్ట్ సైజులోనూ కరెక్ట్ ఆకారం కోల్పోవడం జరుగుతుంది. ఈ విధంగా భాస్వరం లోపస్థాయిలో ఉన్నప్పుడు ఆకులు నష్టపోతాం అంటే ఆకులపై వచ్చే మచ్చల వలన అవి ఎండిపోయి రాలిపోవడం జరుగుతుంది. తద్వారా కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగక మనకి పూత శాతం అనేది తగ్గుతుంది.
ఈ భాస్వరం అనేది పూత దశలో లోపస్థాయిలో వచ్చిందంటే పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. వచ్చిన కాయలు కూడా చిన్నగా ఉండడం కానివ్వండి, ఆకుపచ్చ రంగు నుంచి కాస్య రంగుకు మారడం కానివ్వండి, మంచి ఆకారం కోల్పోయి ఉండడం కానివ్వండి జరుగుతుంది. మరి దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అంటే కంపెనీ వాళ్ళ ఫ్యాటిమాక్స్ 1261ని 5 గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున పంటపై పిచికారీ చేసుకోవాలి. లేదా ఫ్యాటిమాక్స్ 05234ని 5 గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున పంటపై పిచికారీ చేసుకోవాలి. నేల ద్వారా లేదా డ్రిప్ ద్వారా మనం పంటకి అందించాలి అనుకుంటే ప్లాంటెక్స్ 1261 దీనిని మనం 5 కేజీలు ఒక ఎకరానికి చొప్పున నేలపై చల్లడం కానివ్వండి, లేదా డ్రిప్ ద్వారా ఈ ఏదైతే ప్లాంటెక్స్ని అందించామనుకుంటే మన పంటపై వచ్చేటటువంటి భాస్వరం లోప లక్షణాలను మనం సవరించుకోవచ్చు. అదేవిధంగా పుచ్చ పంటలో పొటాషియం లోపస్థాయిలో ఉన్నప్పుడు ఎటువంటి లోప లక్షణాలు కనిపిస్తాయి అంటే మనకి ముద్రాకు చివరి భాగం ముదురు గోధుమ రంగుకు మారుతుంది. ఆకు చివరలన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి. దీని లోపం అనేది తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు ఆకంతా కూడా ఎండిపోయి రాలిపోవడం జరుగుతుంది. తద్వారా మనకి కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగ పూత శాతం తగ్గుతుంది, తద్వారా కాత కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా మనకి దిగుబడి అనేది నష్టం జరుగుతుంది. మరి దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అంటే ఐరిస్ కంపెనీ వాళ్ళ ఫ్యాటిమాక్స్ 0050 దీనిని 1 లీటర్కి 5 గ్రాముల చొప్పున తీసుకోవాలి. లేదా ఫ్యాటిమాక్స్ 13045ని 5 గ్రాముల 5 నుంచి 10 గ్రాముల చొప్పున తీసుకొని 1 లీటర్ నీటికి పంటపై పిచికారీ చేసుకోవాలి. ఫ్యాటిజోల్ని 3 నుంచి 5 గ్రాముల చొప్పున 1 లీటర్ నీటికి తీసుకొని పంటపై పిచికారీ చేసుకున్నట్లయితే మన పుచ్చ పంటలో వచ్చేటటువంటి ఏదైతే ఈ పొటాషియం లోపం ఉందో దాన్ని సవరించుకోవచ్చు. అదేవిధంగా పుచ్చ పంట సాగులో మెగ్నీషియం లోపస్థాయిలో ఉన్నప్పుడు ఎటువంటి లోప లక్షణాలు కనిపిస్తాయి అంటే ముందుగా మనకి మెగ్నీషియం లోప లక్షణాలు అనేవి మొక్క యొక్క క్రింద ముదురు ఆకులపైన గమనించడం జరుగుతుంది. ఆకులలో ఈనెలు అనేవి ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి ఈనెల మధ్య భాగం అనేది పసుపచ్చ రంగులో ఉంటుంది. ఈ విధంగా మనకి కాయ దిగుబడి అనేది తగ్గుతుంది. మరి దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అంటే ఫెర్టిజోల్ని 3 నుంచి 5 గ్రాములు 1 లీటర్ నీటికి చొప్పున పిచికారీ చేసుకోవాలి. లేదా మ్యాగ్మిక్స్ని 4 నుంచి 5 గ్రాములు 1 లీటర్ నీటికి, లేదా జిగ్ మ్యాగ్ని 3 నుంచి 5 గ్రాముల చొప్పున 1 లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. నేల ద్వారా లేదా డ్రిప్ ద్వారా అందించాలి అంటే ఫెర్రోమ్యాగ్ని ఒక 5 కేజీలు ఒక ఎకరానికి చొప్పున నేలపై చల్లుకోవడం కానివ్వండి, లేదా డ్రిప్ ద్వారా అందించినట్లయితే మన పంటలో, మన పుచ్చ పంటలో వచ్చేటటువంటి ఈ మెగ్నీషియం లోపాన్ని కూడా సవరించుకోవచ్చు.
పుచ్చ పంటలో సల్ఫర్ గంధకం లోపస్థాయిలో ఉన్నప్పుడు ఎటువంటి లోప లక్షణాలు కనిపిస్తాయి అంటే మనకి మొక్క ఎదుగుదల అనేది తగ్గిపోతుంది, ఆకులు అనేవి పసుపు పచ్చ రంగులోకి మారిపోతాయి. అదేవిధంగా మనకి ముదురు ఆకులు అనేవి చిన్నగా ఉండి ముదురు గోధుమ రంగు మచ్చలు అనేవి ఆకుల ఈనెల మధ్యలో, ఆకుల చివర్లో కూడా ఏర్పడడం జరుగుతుంది. దీనిని నివారించడానికి ప్రైమా సల్ఫ్ని 3 నుంచి 4 ml 1 litre నీటికి లేదా ఫ్యాటిజోల్ని 5 గ్రాములు 1 లీటర్ నీటికి చొప్పున పంటపై పిచికారీ చేసినట్లయితే మన పంటలో ఈ పుచ్చ పంటలో వచ్చేటటువంటి గంధకం లోప లక్షణాలను సవరించుకోవచ్చు. అదేవిధంగా పుచ్చ పంటలో బోరాన్ ధాతు లోప లక్షణాలు వచ్చినప్పుడు ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే మనకి లేత ఆకులు చిన్నవిగా ఉండి వంకర్లు తిరుగుతాయి, ఆకుల చివరి నుంచి పసుపచ్చ రంగు మచ్చలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా ఆకు చివరి నుంచి ఆకు అంతా వ్యాపించి ఆకు రాలిపోవడం జరుగుతుంది. అదేవిధంగా కాండంపై పగుళ్ళు ఏర్పడడం జరుగుతుంది. మొక్క ఎదుగుదల తగ్గిపోయి మనకి వచ్చే కొత్త చిగురులు కూడా చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ బోరాన్ ధాతు లోపం వలన పూత మరియు కాత శాతం తగ్గిపోతుంది. దీంతో పాటు మనకి కాయ లోపల ఖాళీ ప్రాంతాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. దీన్ని మనం హ్యాలో హార్ట్స్ అని అంటాం. అంటే కాయ లోపల మనకు